నేను రోజులు ఫ్యామిలీని ఫ్యామిలీ పోసిస్తాను మా అట్ట ఇచ్చొచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పొలం అయితే తింటూ మాడుకుందాం డబ్బులు ఫోన్ నైత్ డబ్బులు అవ్వండి పందెాలకు వెళ్తారు నువ్వు లవ్ చేశాను కదా బావా నువ్వు ఎలాగైనా ఇప్పందానికి గెలవాలిరా బావా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం చేరా చేయొచ్చు మరి పొలం వచ్చి డబ్బులు అనడుతో పందెాల కెలిపిస్తున్నారా ఫ్రెండ్స్ మీరే అలాంటి వెళ్ళారా మీరు సపోర్ట్ చేస్తే ఏవైనా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఎందుకే విషయం నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయాను నాన్న పిచ్చిన అంత మంచి విషయం మేల్లిగా చెప్తావేంటరా నాన్నమ్మ ఫోటో పెట్టుకో ఎదవలకే పడతారని నేను మళ్ళీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను ఆశీర్వదించిన మీకు అమ్మాయి కావాల్సి వచ్చిందామాయి ఎవర్రా అమ్మాయి అదే ఆ రోజున కాలేజ్ తిట్టి బయట ఆడు కూతురు వాళ్ళమ్మాయ అంటే నువ్వు కాలేజీకి వెళ్ళేది ఆ అమ్మాయి కోసమా కనిపెడిసావు నువ్వు నాన్నమే నాయ అగ్రిమెంట్ సంగతి చప్పలేదేరా ప్రేమ ఇంజను చెత్తావాా పరిగెట్టించి మరి కొట్టాడు అగ్రిమెంట్ విషయం చెత్త సంపేట్టడమా బాబు అయినా మా బాబు నన్ను పోషించడానికే బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే ఆల్లందర్ పోషించడానికి పోహించడాని నేనేమమ్మాల్ రా పుల్లస అంటే బెట్రయామో నీ మామ మీద పెద్ద స్కెచ్ చేసారు రా ఏడిసాడు ఆడి బాగుందా నేను దానికోసం కోసం ఏమన్నా చేస్తాను ఎంతన సంబంధిస్తాను ఏమన్నా కొంటాను ఏదనకొంటం ఆ ఏదనకొంటం ఆ ఏది ఇప్పుడప్పుడు పోలీస్ కొని చూద్దాం నువ్వేం కంగారు పడకరా ఎంత టాచర్ పెట్టినా భరించు పందెం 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 మాత్రం నువ్వేగలరా ఆల్ ది బెస్ట్ రండి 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 మీకోసమే ఎదురు చూస్తున్నారు మీకోసమే రండి టక్కు చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పోనీ కమలపండు తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తీస్తాగా అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది నేను చాలా అపార్థం చేసుకున్నాను మాయాదే చేసుకుంటున్నాను మాయా తింటూ ఉండండి వన్ మినిట్లో వచ్చా రాగానే రేవిట్టేస్తారు అనుకుంటే రాసమర్యాలు చేస్తారేంటండి మావి గారు బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఊళ్ళంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుంది మావి స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్ట్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక సినిమా ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్ల మోగాకేనానండి బెల్ల మోగనే వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్ల మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూద్దావు మావా మాజీ లేదో మాట్లాడుకుంటున్నారు ఆ మీ భవిష్యత్ గురించే బాబు మీ భవిష్యత్తు గురించే యా నూరేళ్ళు పాపి అన్నారా రండి రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ చేతున్నారు పాల బిల్ సార్ బిల్ సార్ కేబుల్ బిల్ సార్ ఫోన్ బిల్ టోటల్ లైఫ్ ఇన్సూరెన్స్ బిల్ సార్ దా నించున్న చోటే కోలబడిపోతే ఎలా ఉంటుందో తెలిసి వచ్చిందా కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ రెక్కలిచిందా నా కూతుర్ని కాపాడుకుంటా ఎంత నువ్వు నా ముందు ముందు అగరత్తు పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికి వస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు వేలా పాతిక వేలా దేవుడు ఇంకా ఇర ఏదేళ్ళు ఏయ్ జోకి లేపు డబ్బులు వచ్చి ఐడియా లేవని చెప్పండి రా నేనే వచ్చు అరే బావా ఐడియా చెప్పండ్రా ఇంగ్లీష్ పేపర్ అయ్యరా ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి అలాంటి పని చెప్పండి అయితే అవును బా మనం కస్టమర్ల దగ్గరికి వెళ్ళాలా కస్టమర్ దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ చేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామని దగ్గరికి వచ్చాడా వెళ్ళాను నువ్వే అడ్డే మామ డ్రస్ కూడా వేసినావులే ఐదు వందలు వచ్చారా పాతికి వెళ్ళంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది యాభై రౌండ్లా నువ్వు తెచ్చి ఐదు వందలకి పొల్లా కూడా రాదు కానీ కానీ పారాడైస్ బిర్యానీకి వస్తావా లేదండి ఆల్రెడీ ఫోన్ చేసి చేసే నాకే పని చేస్తావా ఆటో మీటర్ కూడా వేస్తా ఆ మేనేజర్ గడ ఏంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగానే ఇవ్వడానికి అదేమైనా ఇంటి అడ్రస్ అనుకున్నాడు యాడ్ అనుకున్నాడు క్రియేటివిటీ లేని దగ్గర పని చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగా అయితే నీ దగ్గర పని చేస్తుంటే తెలుస్తుందా బాబు బాపు కరెక్ట్ గా వచ్చామ్మా బాపు ఎంత పాతిక వేలు ఏంటి అంటే ఐడియా ఇచ్చేస్తా ఓన్లే చెప్పనమండే కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్న పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో దూరమేమో హనుమ రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకిచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా వాట్సాప్ మా శ్రీరాముడు చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది సామ్సంగ్ ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రామ్లో ఫోను రబ్బర్ బ్యాండ్ వేసి ఉంటది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఇట్ ఈ ఫోన్ ఏంటి ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిక్సీ అంటే పెద్ద సముద్రం అంత షాప్ ఆహా ఆహా నువ్వు సూపర్ బంగారం నా పాలిడి దేవుళ్ళ దొరికోవు డబ్బులు ఓకేనా డబ్బుల్ ఓకే ఆఫీస్ ఎక్కడ దగ్గరలో ఏటీఎం ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ కురోడో చూడు కుర్రోడొచ్చు కురోడొచ్చి క్రొడొచ్చు కుర్రో చూడు కుర్రో చూసి అల్లుడొచ్చి చెడు నచ్చాం లోపలికి రెండు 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 వాయగారు ఎక్కడికి ఆఫీస్ రెడీ అయిపోయిరా రండి అయి సెంటర్ కి ఎంటర్ వేశారు పళ్ళు డబ్బులు డబ్బు తెచ్చేసాడు లైఫ్ ఇన్సూరెన్స్ బిల్ సార్ అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్ డబ్బులు ఇస్తాం ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుకు రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చంపేస్తే చంపేస్తే ఇవ్వం సార్ ఇంకెందుకు బొక్క ఆఫీసర్ అయివని అంత త్వరగా సేవలే చూసారా వరద బాధితులకు పులిహార పొట్లాలు పంచిపెట్టినట్టు చాచా నెహ్రూ చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు ప్లాన్ మొత్తం తోపిందండి మావి గారు మావా కమలపడి తింటావేటి తొక్క నేను చేస్తాగా తొక్క తీడంగగా నేడు ఉన్నది అవును నాకేదో అగరత్తు పూల కత్తి చెప్పేది ఏంటిది ఇప్పుడు నేను నీకు అగ్గిపూల కత్తి చెప్తా ఒక చెట్టు నరికి లక్ష అగ్గిపూలు తయారు చేయొచ్చు కానీ ఒక్క అగ్గిపూలతో లక్ష చెట్లు తగలెట్టేయచ్చు ఎవడి కెపాసిటీ ఆడిది ఎవ్వండి తక్కువ నేకే డోంట్ అండ్రెస్ మేడ్ ద కెపాసిటీ ఆఫ్ ద యూజ్ లెస్ ఫెలా ఇంగ్లీష్ లెక్చర్ ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా యదవలు అవుతో ఉండి గారు అందుకే కోల్కత్తా నుంచి మన ఎదవలని దింపుదాం ఆట చిరుగళ్ళ ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికీ పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే ఎదవే లేడు వీడికి ఆళ్లే కరెక్ట్ హలో హలో బాబుగారు బాబుగారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 అక్కడ మన వాళ్ళంతా ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని ఎవడో లైన్ లో పెట్టాడు అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు మేము వచ్చి ఆయన లైన్ లో పెట్టాలి అంతేగా